కలుపు మందు మొత్తం వేశాను, నాలుగు ఎకరాలకు వేశాను. కలుపు ఏం కనిపించట్లేదు. వీడ్జాప్ వాడినందువల్ల ఫుల్లీ సాటిస్ఫైడ్. వీడ్జాప్ అని, గ్రోత్ ప్రమోటర్ అని ఇలాంటివి అంటే అన్ని హర్బల్ చాలా ఉపయోగపడుతున్నాయి. భూమి కూడా చెడిపోకూడదు, ఎప్పటికైనా మనం ముందు తరాలకు అందించినప్పుడు. నా పేరు సుజన, మా ఊరు తిమ్మిరిగుంటపల్లి, అమడగూరు మండలం, అనంతపూర్ జిల్లా. నాకు ఈ ఊరంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుండి ఇక్కడ ఈ పచ్చదనము ఇవన్నీ చూసి ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలని అనిపించేది. కానీ చదువు, ఉద్యోగము, పెళ్ళి ఇలాంటి వాటి వల్ల దూరంగా ఉన్నాను ఇన్ని రోజులు. ఇంజనీరింగ్ అంటే ఏఎంఐ చేసి యూఎస్ఏలో జాబ్ చేశాను. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికే వచ్చి ఇల్లు కట్టుకున్నాను. నాకేమో న్యాచురల్ ఫార్మింగ్ చేయాలంటే చాలా ప్యాషన్. పొలము ఇదంతా కూడా ఎవరు చేసేవాళ్ళు లేక ఇన్ని రోజులు ఖాళీగానే ఉన్నింది. ఇదంతా క్లీన్ చేయించి ఫస్ట్ వరి నాటిద్దామనేసి మన నాటి విత్తనాలు తెప్పించాను అనమాట. అక్కడ రత్నచోడి అండ్ బహురూపి అని రెండు రకాలు తెప్పించాను. కానీ నాకు చేసేవాళ్ళు లేక ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడు ఒక అబ్బాయి దొరికాడు. సో ఒక రెండు కైలు మాత్రం ఇది నాటి వేయించాను, చూద్దాం ఎలా వస్తుందో అనేసి. దానికి వీడ్జాప్ వే వేశాను, చంద్రశేఖర్ గారి దగ్గర నుండి అది తెప్పించి వేశాను. కలుపేమో చాలా తక్కువగానే ఉంది. ఈ శ్రీ పద్ధతిలో నాటిన అందులో కలుపు తక్కువగా ఉంది, కానీ ఇందులో అసలు రా రాలేదనమాట మామూలు నార్మల్గా నాటిన వరిలో. ఇదంతా పది ఎకరాలు అనమాట. ఇందులో ఒక నాలుగు ఎకరాలు వేసామను వేశాను. కలుపు మందు మొత్తం వేశాను, నాలుగు ఎకరాలకు వేశాను. రెండు సార్లుగా వేశాను. ఫస్ట్ నాకు అది రావడమే లేట్ అయింది కాబట్టి నాటిన తర్వాత నీటిలో కలిపి వేశాను. మళ్ళీ ఆఫ్టర్ ట్వంటీ డేస్ మళ్ళీ వే వేసామన్నమాట. కలుపు ఏం కనిపించట్లేదు, ఎక్సెప్ట్ ఏదో న్యూట్రిషనల్ డిఫిషియన్సీ ఉన్నట్టుంది. దానికి గ్రోత్ ప్రమోటర్ తెప్పించాను ఈరోజే. ఇంతకుముందు కంది వేసాము, బాగా వచ్చింది పంట, కానీ ఈ కూలీ వీటి ఈ ఖర్చులు ఎక్కువైపోయి నష్టం వచ్చింది అందులో. తర్వాత ఇప్పుడు వరి వే వేసి one month one month ten days అయిందనమాట ఇది. నేను నాకు ప్రకృతి వ్యవసాయం మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ కలిగిందంటే ఈ మందుల వలన ఆరోగ్యాలు చెడిపోయి దానివల్ల లేనిపోని అన్నీ ఏదైనా కూడా అందువల్లే వస్తున్నాయి కదా, గ్యాస్ట్రిక్ అని, క్యాన్సర్స్ అని. అందువల్ల సరే మనం చేసేది ఏదైనా నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలని చెప్పి న్యాచురల్ ఫార్మింగే ఎన్నుకున్నాను. అది ఏమంటే ఈవెన్ భూమి కూడా చెడిపోకూడదు, ఎప్పటికైనా మనం ముందు తరాలకు అందించినప్పుడు దాన్ని ఎలాంటి స్టే స్టేట్లో అందించాలి అని ఆలోచించాను అనమాట. ఈ మందుల వల్ల ఒకవేళ మనకు ఇప్పటికిప్పుడు లాభాలు రావచ్చు, కానీ ముందు ముందు తరాలు బాగా ఇబ్బంది పడతాయని అనిపించింది. సో ఎన్వైర్న్మెంటల్ వైజ్ కూడా ఆలోచించి ఈ న్యాచురల్ ఫార్మింగ్లోకి దిగాను అనమాట. నాలుగు ఎకరాలే ఇప్పుడు వరి నేను నాలుగు ఎకరాలే పెట్టాను, ఇరవై లీటర్లు తెప్పించాను. నాలుగు ఎకరాలకు పదహారు లీటర్లు వేసామన్నమాట. చాలా ఎక్కువ ఉండేది యాక్చువల్గా. దున్ని దున్నించిన ఒక పది రోజులకి విపరీతంగా పెరిగిపోయేది. ముందు నేను కంది పంట పెట్టినప్పుడు కూడా కంది చెట్ల కన్నా ఎక్కువ కలుపు వచ్చింది. ఇప్పుడు ఇది వరిలో మాత్రం నాకేం కనిపించట్లేదు, దానివల్లే అయిండొచ్చు అని అనుకుంటున్నాను. అదే భూమి ఇది కొంచెము చౌడు చౌడు కలిసిన భూమి, దానివల్ల న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉన్నందువల్ల కొద్దిగా ఎండినట్టుగా గ్రోత్ కూడా అంత బాగా రాలేదు. ఈ రత్నచోడి, బహురూపి అండ్ ఈ బీపీటీ మూడు కూడా ఒక్కొక్క అంటే ఒక్కొక్క మడిని మూడు చిన్న మడులుగా చేసి వేశాను అనమాట. జస్ట్ ఎలా వస్తుందో చూద్దాం ఫస్ట్ అని, ఎందుకంటే లోకల్స్ ఎవరు నమ్మట్లేదు దీని గురించి, శ్రీ పద్ధతి గురించి. సో మనం చూ చేసి చూపిస్తే ఒకవేళ అర్థమవుతుందేమో వాళ్లకు అనేసి మూడు మళ్ళు వేశాను. అవి మిగతా పన్నెండు రోజు నాటామన్నమాట. నాటిన తర్వాతనే ఈ కలుపు మందు వీడ్ జాప్ చల్లించాను. అదేమో బాగుంది, డెఫిషియన్సీ కూడా లేనట్టుగానే ఉందంటే ఏది దీనికన్నా అది కొంచెం గ్రీన్గా కనిపిస్తుంది, గ్రోత్ కూడా బాగున్నట్టుంది. ఈ పక్కన ఉన్నది ఇది బీపీటీ. ఇది చూడండి, ఇది చూడండి, ఇది ట్వంటీ ఫైవ్ ఫిఫ్త్ డే నాటించాము. కానీ దానికి దీనికి అది ట్వెల్త్ డే నాటినా కూడా ఎంత బాగా గుమ్ము కూడా బాగా ఎక్కువగా వచ్చింది. ఇందులో కొంచెం కలుపు వచ్చింది, ఎందుకంటే వాటర్ ఆరుతడి కాబట్టి. అది ఇక్కడ రత్నచోడి ఉంది. నేను గమనించిన దాని ప్రకారం ఇక్కడ శ్రీవారి పద్ధతిలోనే బాగున్నట్టుంది పంట దీనికన్నా. అది గ్రీన్గా కూడా మంచి థిక్ డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. కలుపు కూడా ఆరుతడి కాబట్టి కొంచెం కనిపించింది, మరీ ఎక్కువగా లేదు, ఏదో ఉంది కలుపు. వీడ్ జాప్ వల్లే అనుకుంటున్నాను అది కూడా కొద్దిగా తగ్గినట్టు ఉంది అని. మొత్తానికి నాకు శ్రీవారి పద్ధతే బాగున్నట్టుగా ఉంది. ఇంకా పంట దిగుబడి చూసి నెక్స్ట్ ఇంకా అదే ఫాలో అవుదామని కూడా ఆలోచిస్తున్నాను. సో ఓవరాల్గా కలుపు గురించి మాట్లాడాల్సి వస్తే నేను వీడ్ జాప్ వాడినందువల్ల ఫుల్లీ సాటిస్ఫైడ్. ఎందుకంటే అసలు కనిపించట్లేదు మామూలు పద్ధతిలో చేసిన నాటిన వరికి. లేకపోతే ఈ కూ కూళ్ళు ఎక్కువ అయిపోయేవన్నమాట మాకు. ఈ మధ్య పెంచేశారు బాగా, కూలీలు కూడా దొరకడం కూడా కష్టమే అండ్ చాలా ఖర్చు వచ్చేదని నా భావన. సో వీడ్స్ యాప్ వల్ల నాకు చాలా ఖర్చు తగ్గినట్టే భావిస్తున్నాను. ప్రకృతి వ్యవసాయం గురించి ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది నాకు. ఇలాంటి వీడ్స్ యాప్ అని, గ్రోత్ ప్రమోటర్ అని, ఇలాంటివి అంటే అన్ని హెర్బల్తో తయారు చేసినవి చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ కలుపు అనేది ముఖ్య ముఖ్యమైన శత్రువు ఏ ఫార్మర్కైనా. దాన్ని తగ్గించగలిగితే సగానికి సగం ఖర్చులు తగ్గిపోయినట్టే అనిపిస్తుంది నాకు.